Hi friends, ఏపీలో రాష్ట్ర ప్రజలందరికీ మహిళలందరికీ అదిరిపే శుభవార్త. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఎప్పుడు పడుతున్నాయి, ఏ నెలలో పడుతున్నాయి? చాలామందికి అయితే క్లారి ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలంటే మీకు స్కిప్ చేయకుండా అయితే వీడియోని అయితే చూడండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. నా సబ్స్క్రైబర్స్ అందరూ ఇంపార్టెంట్ వీడియోని అందరికీ షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి, బంధువులకి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయితే నాలుగు విడత డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వారికి చెందిన వారు ఉండాలి. నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు గల వారై ఉండాలి. వీళ్ళందరికీ కూడా ఇక మీకు ప్రతి ఒక్కరికి కూడా వన్ నైన్ జీరో టూకి కాల్ చేసి మీరు కనుక్కోండి, ఆధార్ నెంబర్ చూసుకోండి, ఇవ్వండి. వెయిట్లో పెట్టేసి మీకు అయితే తప్పకుండా అయితే మీకైతే ఎప్పుడు పడతాయి అనేసి చెప్తారు. ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికైతే ఈ వీళ్ళకు మాత్రం ఖచ్చితంగా అయితే మేము వేస్తామనేసి చెప్పడం జరుగుతుంది. ఇక ఎన్నికల కంటే ముందే మీకైతే వేయాలనేసి ఈసీ ఆదేశాలు, ఎలక్షన్ కమిషన్ కూడా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక ప్రతి ఒక్కరు ఓటు వేస్తారు కాబట్టి వెంటనే వీళ్ళకైతే వేస్తామని చెప్పడం జరిగింది. అర్ధ గంటలు మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఈ బాపట్ల, తిరుపతి, నెల్లూరు జిల్లాలకు పడ్డాయి.